నమస్తే, నేను మీ వాసుదేవన్. ఒకవైపేమో నానమ్మ వారసత్వం తీసుకుని రాహుల్ గాంధీ, ప్రియాంక, మరోవైపు నాన్నగారి వారసత్వం తీసుకుని షర్మిల. సో ఇది ఆంధ్రప్రదేశ్లో మారుతున్న, మారబోతున్న ముఖ చిత్రం. ఎలా మార్చేస్తారు? నాయనమ్మలు, నాన్నలు Congress పార్టీని గెలిపించేస్తారా? గెలిపించేస్తారనే స్కీమ్లోనే రాహుల్ గాంధీ, ప్రియాంక, షర్మిల జట్టు కట్టబోతున్నారా? జరగబోతున్నది ఇదే. Congress వర్గాలు రూఢి చేస్తున్నాయి. షర్మిలకు ఏపీ Congress పీఠం అప్పచెప్పటం, దా తర్వాత రాజ్యసభకు కాంగ్ కర్ణాటక నుంచి పంపడం, ఇవి ఆమెకిచ్చిన హామీలు. Prior to that she has to deliver a special goods. ఏంటదంటే విశాఖపట్నంలో ప్రియాంక గాంధీ చేత విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో సభ, బహిరంగ సభ నిర్వహింపజేయటం, అమరావతిలో అమరావతి మాత్రమే ఒక్కటే రాజధాని అని చెబుతూ ప్రత్యేక హోదా మీద రాహుల్ గాంధీ చేత ప్రామిస్ చేయించటం. ఈ రెండు బహిరంగ సభల టాస్క్ ఆమెకు అప్పచెప్పారు Congress party. ఇవి విజయవంతం చేయటంతో పాటు కర్ణాటక నుంచి రాజ్యసభకు పంపించడానికి Congress ఆమెకి స్పష్టమైన హామీ ఇచ్చింది. ఇదే జరిగితే లీడర్షిప్ మార్పు ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. గిడుగు రుద్రరాజుని తప్పించి ఈమెకు షర్మిలకు బాధ్యతలు చెప్తారు. అన్న మీద చెల్లెలు నేరుగా పోరాటానికి దిగుతోంది. అన్న సంధించిన బాణం యూటర్న్ తీసుకుని తిరిగి వెనక్కి వచ్చి అన్నకే అన్ననే తాకబోతోంది జగన్మోహన్ రెడ్డి గారిని. సో Congress గేమ్ ప్లాన్ ఎలా ఉందంటే మొత్తం టార్గెట్ నలభై సీట్లు, ముప్పై సీట్లలో ఖచ్చితంగా సీరియస్గా కృషి చేయటం, S C S T minority vote bank గండి కట్టడం, అంటే ఇప్పుడు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్న ఓటు బ్యాంక్ని చేల్చటం, అలాగే తెలుగుదేశం దగ్గర ఉన్న బీసీ ఓటు బ్యాంకులో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇటు మళ్లించుకోవటం. ఈ గేమ్ ప్లాన్ తోటి డిజైన్ చేసింది ప్రియాంక, ఆపరేషన్ అమలు చేసేది రాహుల్ గాంధీ. ఎందుకంటే ప్రియాంకది గోల్డెన్ లెగ్, ఆమెను తీసుకొచ్చిన తర్వాతే తెలంగాణలో Congress గెలిచింది, ఆమెను తీసుకొచ్చిన తర్వాతే కర్ణాటకలో Congress గెలిచింది అని ఒక నమ్మకం బలంగా పడిన తర్వాత నాయనమ్మ ఇందిరాగాంధీ గారి పోలికలు ఆమెలో ప్రస్ఫుటంగా కనిపిస్తుండటంతో తెలుగు రాష్ట్రాల ప్రజలు ఆమెను ఓన్ చేసుకోవడం ప్రారంభించారు. రాహుల్ గాంధీని ఓన్ చేసుకోలేదా అంటే అదొక డిఫరెంట్ బాల్ గేమ్. రాహుల్ గాంధీని ఓన్ చేసుకున్నారు భారత్ జోడో యాత్రతోటి. ఎంతో కొంత ఆయన జనంతో మాట్లాడటం, జనం సమస్యలు తెలుసుకోవటం, ఓహో ఇలాంటి సాధారణ సమస్యలు కూడా ఉంటాయనేది అవగాహన చేసుకోవటం అనేది రాహుల్ గాంధీ చేసిన ప్రయత్నం. ఆ మేరకు ఆయనకు కూడా అక్కడ ఫిఫ్టీ పర్సెంట్ మార్కులు వచ్చేసినాయి. సరే, Congress ఏం చేయబోతోంది? ఎందుకంటే Congress ఎంట్రీ ఇస్తే యాజ్ it ఈజ్గా చతుర్ముఖ పోటీ తప్పదన్నట్టుగా కనిపిస్తుంది. త్రిముఖ పోటీ ఎవరని మీరు అడగచ్చు. జనసేన, టీడీపీ మాత్రమే ప్రస్తుతానికి కూటమి గట్టాయి కాబట్టి బీజేపీ ఒంటరిగానే బరిలోకి దిగుతుందనే ఒక ఫీలర్ ఇస్తోంది కాబట్టి Congress నాలుగో ప్లేయర్గా రంగంలోకి దిగితే వైఎస్ఆర్సీపీకి ముగ్గురు ప్రధాన పోటీదారులు అవుతారు. బీజేపీ, అలాగే జనసేన టీడీపీ కూటమి, ఇంకా congress. సో మొత్తం చతుర్ముఖ పోటీ జరిగితే బాగా నష్టపోయేది, భారీగా నష్టపోయేది, బాగా నష్టపోయేది, భారీగా నష్టపోయేది ఎవరంటే వైఎస్ఆర్సీపీ. ఓట్ల శాతానికి గండి పడబోతోంది. అలాగని తెలుగుదేశం చంకలు గుద్దుకోవటానికి ఏం లేదు. బీసీలు కూడా సంప్రదాయంగా కాంగ్రెస్కి ఓటు వేసేవారే. సరే, ఈ ముప్పై నలభై సీట్లు ఎక్కడున్నాయి, వాటిని ఎలా టార్గెట్ చేయబోతున్నాయి? నలభై సీట్లు అంటే నాలుగు రీజన్స్ తీసుకుంది. ఉత్తర కోస్తా, ఉభయ గోదావరి, దక్షిణ కోస్తా, అలాగే రాయలసీమ. ఈ నాలుగు జోన్స్లోనూ పదేసి పదేసి సీట్ల మీద congress టార్గెట్ చేసింది. టార్గెట్ చేసింది దాని దరిమిలా దాని డిజైన్ అంతా కూడా ప్రియాంక చేయబోతున్నారు. ఆపరేషన్ అమలు బాధ్యత రాహుల్ గాంధీ స్వయంగా భుజానికి ఎత్తకబోతున్నారు. పదేళ్ల క్రితం పార్లమెంటు సాక్షిగా congress చేసిన అన్యాయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు మర్చిపోయారా అంటే మర్చిపోలేదు. బట్ కన్విన్స్ చేసి జరిగిన తప్పిదానికి లెంపలేసుకొని లేదు ఈసారి ఖచ్చితంగా ప్రత్యేక హోదా ఇచ్చి తీరుతామని రాహుల్ గాంధీ చేత చెప్పించాలనేది congress ప్రయత్నం. అలాగే ఇలా పది పదిహేను రాజధానులు కాదు, అమరావతి ఒక్కటే రాజధాని అనేది కూడా congress చేత చెప్పించే ప్రయత్నం. ఇది తెలుగుదేశం గుండెల్లో గుబులు పుట్టిస్తుంది. ఎందుకంటే ప్రత్యేక హోదా నినాదంతో అధికారంలోకి వచ్చి ఒక పది పదిహేను యూటర్న్స్ తీసుకుని చివరికి ప్రత్యేక ప్యాకేజీకి చంద్రబాబు గారు సెటిల్ అయిపోవటం, దరిమిలా జరిగిన పరిణామాల్లో జగన్మోహన్ రెడ్డి గారు విజయం సాధించడం, వీరిద్దరూ కూడా ప్రత్యేక హోదాకి సంబంధించి ఒక సెంటీమీటర్ కూడా ముందుకు ప్రగతి చూపించలేకపోవటం, ఇవన్నీ కూడా ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల ప్రజలు చాలా నిశితంగా గమనించారు, గమనిస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అయితే జగన్మోహన్ రెడ్డి పాలన మీద అసంతృప్తితో ఉన్నది అనేది స్పష్టంగా అర్థమవుతున్న విషయం. అదేదో ఆ రెండు మీడియా సంస్థలు చూపిస్తున్న అంత చేటు లేకపోవచ్చు, కానీ మొత్తానికి వ్యతిరేకత అయితే స్పష్టంగా ఉంది. ఆ వ్యతిరేకతని క్యాష్ చేసుకోవటానికి తెలుగుదేశం ఇంతవరకు ప్రయత్నాలు మొదలెట్టలేదు. జనసేన ఇంకా కొంత క్లారిటీ రావాల్సింది. ఎందుకంటే జనసేన ఇంకా ఎంటర్ కాని ఎరీనా ఏంటంటే దక్షిణ కోస్తా జిల్లాలు, నెల్లూరు నుంచి ప్రకాశం, నెల్లూరు నుంచి రాయలసీమ వరకు. ఇక్కడ ఒకప్పుడు ప్రజారాజ్యం మంచి రిజల్టే తెచ్చుకుంది. అంటే ఎయిటీన్ పర్సెంట్ ఓవరాల్గా ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో తెచ్చుకున్న ప్రజారాజ్యం తిరుపతి సీట్ని అలాగే శోభానాగిరెడ్డి గారి ఆళ్లగడ్డ సీట్ని కూడా గెలుచుకున్న సందర్భాన్ని మనం మర్చిపోకూడదు. మరి ఎందుకు పవన్ కళ్యాణ్ గారు రాయలసీమను విస్మరిస్తున్నారనేది అర్థం కాని విషయం. సరే, in the days to come ఆయన ఏమన్నా అక్కడ టూర్ చేస్తారేమో మనకి తెలియదు. But at the same time Congress focus అంతా రాయలసీమ ఉంది. ట్రెడిషనల్గా congress ని నమ్ముకున్న రెడ్డి సామాజిక వర్గం ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉంది. వారిని తిరిగి వెనక్కి ఆకట్టుకునే ప్రయత్నం congress చేస్తుంది. ఎలాగూ జగన్మోహన్ రెడ్డి గారు ఎనభై రెండు నియోజకవర్గాల ఇన్ఛార్జీలను, సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చబోతున్నారనే సమాచారం స్పష్టంగా తేలటంతో ఎవరు బయటకు వస్తారో వాళ్ళకి congress టికెట్ ఇచ్చి వాళ్ళ చేత గేమ్ ఆడిద్దామని congress ఆలోచన చేస్తుంది. ఈ డిజైన్ మొత్తం టెన్ జన్పథ్లో ప్రియాంక చేస్తారు. రాహుల్ అమలు చేయడానికి కావాల్సిన సాధన సంపత్తి సమకూర్చుకుంటారు. వారి మాతృమూర్తి సోనియా గాంధీ పర్యవేక్షణలో ఇదంతా జరుగుతుంది. ఈసారి congress ఇందిరమ్మ బొమ్మతోటే ఆంధ్రప్రదేశ్లోకి అడుగు పెట్టబోతోంది. ఎందుకంటే రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ బొమ్మలు పెట్టుకొని సోనియా గాంధీ బొమ్మను పెట్టుకొని వస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మైండ్లో రిజిస్టర్ అయిపోయింది, సోనియా గాంధీ వల్లనే కదా రాష్ట్రం ఇంత అన్యాయంగా విడిపోయింది, ఏమీ చూసుకోకుండా ఎకాఎకిన విడచేసి రాజధాని లేకుండా రాష్ట్రాన్ని విడదీయించేసింది ఆవిడే అని చెప్పి పద్నాలుగులోనూ పంతొమ్మిదిలోనూ congress ని ఎంబడిపడి తరిమారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. కాకపోతే పదేళ్ల తర్వాత ఆ కోపం, ఆ ఉద్రేకం, ఆ ఉద్వేగం కొంత సన్నగిల్లుతాయి. తిరిగి నాయనమ్మ పేరు చెప్తే, నాన్న పేరు చెప్తే ఒక నమ్మకం వస్తుంది అనే పే అనే దీంతో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఆలోచన చేశారు. వాస్తవానికి ఆలోచన ప్రియాంకది అని congress వర్గాలు చెబుతున్నాయి. సో వాళ్ళు ఎంటర్ కాబోతున్నారు. వాళ్ళు ఎంట్రీ ఇస్తే గనక గేమ్ చేంజర్గా congress నిలబడటానికి బోల్డన్ని అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ ఓట్లు నలభై శాతం తన జేబులో ఉన్నాయని జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నప్పటికీ, ఒకవేళ congress నిజంగా సీరియస్ ఎంట్రీ ఇచ్చి సీరియస్ అభ్యర్థులను రంగంలోకి దిగితే అందులో పది నుంచి పన్నెండు శాతానికి గండి పడుతుంది. అది తెలుగుదేశం ఆ ఓటు శాతాన్ని షేర్ చేసుకోలేదు. ఆ గండి ఆ ఓటుని congress మాత్రమే ఓన్ చేసుకోగలదు. ఇది congress చాలా గట్టి ఎక్సర్సైజ్ చేసుకుంది. వాళ్ళకి కొప్పుల రాజు గారు అని ఒక ఆయన ఉన్నారు, మాజీ ఐఏఎస్ అధికారి. ఆయన జేడీ శీలం కలిసి మొత్తానికి గడిచిన ఆరు నెలలుగా చేసిన ఎక్సర్సైజ్ ఫలితమే ప్రియాంక గాంధీ ఈ డిజైన్కి ఒప్పుకోవటం, ఆపరేషన్కి మాత్రం రాహుల్ గాంధీ ముందుకు రావటం, ఇవన్నీ జరిగినట్టుగా ఏఐసిసి హెడ్ క్వార్టర్స్ నుంచి టెన్ జన్పథ్ నుంచి అందుతున్న సమాచారం. సో ఇది చూసాం కదా. congress ఈ స్ట్రాటజీతో ముందుకొస్తే ప్రత్యేక హోదా మీద రాహుల్ ఒకవేళ అమరావతిలో మాట్లాడితే ఎలా తీసుకొస్తారు? మీరు పార్లమెంట్లో ఆ రోజు ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ ఇచ్చిన హామీని అమలు చేయకుండా మీరు గద్దె దిగటం అనేది తప్పా కాదా? ఈ ప్రశ్న అయితే వస్తుంది. సో ఈ ప్రశ్నకి సమాధానం రాహుల్ గాంధీ ఏం చెప్తారు? ఇదొకటైతే చూస్తారు. అలాగే అమరావతి ఒక్కటే రాజధాని, దాని మీద డిస్ప్యూట్ లేదు, ఎలాగో కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా ప్రకటించేసింది. ఇక ప్రియాంక నోట విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని తెలుగులో వచ్చే నినాదం భావోద్వేగాల్ని కదిలించి ఉత్తరాంధ్ర వాసుల్ని తిరిగి వాళ్ళ ఓట్లు congress కు పడేలా చేస్తాయనేది. సరే, ఓవరాల్గా ముప్పై నుంచి నలభై సెగ్మెంట్లు, కనీసం పాతిక సెగ్మెంట్లు గెలిస్తే గేమ్ చేంజర్ కావాలన్న congress ఆలోచన ఏ మేరకు ఫలిస్తుందో వేచి చూడాలి.